ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో కుట్టు మిషన్లు పంపిణీ. నందిగామలో కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేశినేని చిన్ని మరియు తంగిరాల సౌమ్య టైలర్స్ డే సందర్భంగా నందిగామలో గల మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేశినేని మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యంత ధనికమైన ముఖ్యమంత్రి నందిగామలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఉన్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నారు. దాచుకోవటం దోచుకోవడం కాకుండా ప్రజలకు ఇటువంటి కార్యక్రమాలు చేయటం చూడలేదు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది.
బాగున్నారా? Thank you so much. వచ్చారు మళ్ళీ చాలు.
బీఆర్కే ఓకే బీఆర్కే కొంచెం కింద పెట్టు, కింద పెట్టు భయ్యా.
ఓకేనా? ఇవాళ
అన్నా కొంచెం లోగోలో ఉందండి అన్న.
మిమ్మల్ని కాదు, చెప్పండి సార్.
అది మాట్లాడుకుంటే మరి అయిపోతుంది.
Okay sir.
ఇవాళ నందిగామ నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తానా ఫౌండేషన్ మరియు కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక 100 మంది మహిళలకు స్వయం
కింద పెట్టు బీఆర్కే. నువ్వు ఇటు జరుపు మరి, అటు జరుపు కొంచెం, అటు జరుపు కొంచెం.
ఉపాధి కింద కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. నిరంతరం మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా తెలుగుదేశంలో ఉన్న వాళ్ళందరం ఎప్పుడూ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా పేద ప్రజల చెంతనే ఉంటాం. మేము అధికారంలో లేము, అయినా కూడా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు గత 4 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం. ఇక్కడ చాలామంది ఇక్కడ ముఖ్యమంత్రి వాళ్ళ మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతో అత్యంత ధనికుడైన ముఖ్యమంత్రి. ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంతో ధనికులు. మా సౌమ్య గారు ఉన్నారు, నీతికి నిజాయితీకి కట్టుబడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆవిడ ఎంతసేపు వారి కృషి పేద ప్రజల దగ్గర ఉండటం, పేద ప్రజలకు సేవ చేయటం, వాళ్ళని ఏ విధంగా ఆదుకుంటాం అనేది ఆవిడ యొక్క నిరంతరం యొక్క ఆవిడ చేసే పనులు. అటువంటి వ్యక్తులందరూ మేము తెలుగుదేశంలో ఉండబట్టి ఈ పార్టీ వాళ్ళ బ్రహ్మాండంగా అధికారంలోకి రేపు రాబోతుంది. మేము ఒకటే కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారు దాచుకుంటాం దోచుకుంటామే కాదు, పేద ప్రజలకి నీ సొంత డబ్బులతో ఎంతో కొంత సహాయం చేయి, వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారని కోరుతున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏ రోజు చేసిన కార్యక్రమాలు ఏ రోజు చూడలేదు. త్వరలో ఇంకొక 2 నెలల్లో మా ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో గెలవబోతుంది. మాలాంటి వ్యక్తులతో పాటు మీకు ప్రభుత్వం కూడా తోడుంటుందని మీ నందిగామ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. త్వరలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మా పార్టీ అధికారంలో రాగానే సౌమ్య గారి ఆధ్వర్యంలో జరుగుతాయి.
నెలలో కింద దింపు, మొహం మీద ఎందుకు కింద దింపు.
తప్పకుండా సౌమ్య గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ 175 నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీలు అంటే అత్యధిక నియోజకవర్గాల్లో గెలవబోతున్నారు. అంతేకాకుండా సౌమ్య గారు కూడా సమీపంలో ఎవరూ లేని విధంగా అత్యధిక మెజారిటీతో ఆవిడ గెలవబోతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
టీడీపీ జనసేన ఈ సీట్ల మీద కొంతమంది అసంతృప్తులు, చాలా ఇబ్బందులకరంగా పరిస్థితులు,
సీట్ల కేటాయింపుపై సామాగ్రి
ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయండి, బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
కొంతమంది ఆత్మహత్యలు, కొంతమంది అసంతృప్తులు ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసికట్టుగా బ్రహ్మాండంగా సీట్లు అనౌన్స్మెంట్ చేశారు. సీట్లు కూడా అందరూ కూడా సర్దుకుంటున్నారు. ఇప్పుడు సీట్లు ఆశించే వాళ్ళు మా దగ్గర ఏంటంటే రేపు అధికారంలో రాబోతున్నాం కాబట్టి ఒక్కొక్క సీటుకి 10 మంది ఆశావాహులు ఉంటారు. ఆశావాసుల్లో కొంచెం నిరుత్సాహం ఉంటుంది, కానీ అన్నీ సర్దుకున్నాయి. మీరు పెద్ద 99 సీట్లు అనౌన్స్ చేస్తే ఇద్దరు ముగ్గురు కూడా దాంట్లో ఇబ్బంది పడినోళ్ళు లేరు. ఆ ఇద్దరు ముగ్గురు కూడా సర్దుకున్నారు. వాళ్ళందరం కూడా కలిసికట్టుగా తెలుగుదేశం జనసేన కలిసికట్టుగా ఉంటున్నాం. కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థులను నిలబెట్టుకోబోతున్నాం. కలిసికట్టుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం.
సార్, బీజేపీ కూడా మీ పొత్తులోకి రాబోతుందండి.
తప్పకుండా మా నాయకులు ఇప్పుడు చెప్పారు కదా, బీజేపీ వస్తే తప్పకుండా ఆహ్వానిస్తామని, వాళ్ళు వస్తే తప్పకుండా ఆహ్వానిస్తాం.
కొన్ని క్రిటికల్ నియోజకవర్గాలు ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి సార్?
ఏమున్నాయండి మా క్రిటికల్ నియోజకవర్గాలు ఎక్కడా లేవు, అంతా సాఫీగా ఉంది.
మైలవరం, ఇంకొన్ని విజయవాడ
మైలవరం తెలుగుదేశం నియోజకవర్గం, అది క్రిటికల్ నియోజకవర్గం అండి.
అంటే పోటీ ఉంది కదా సార్, ఒక
పోటీ
కృష్ణప్రసాద్ కానీ ఉమాకి సీట్ల కేటాయింపు.
నియోజకవర్గం మీద ఇద్దరు పోటీ
ఏమి లేదు, అన్నీ సర్దుబాటు అయిపోయినాయి. మా నాయకుడు ఆల్రెడీ ఉమా గారితో మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా కృష్ణప్రసాద్ గారు వస్తే ఆహ్వానిస్తాం కూడా జరుగుతుంది. అది క్రిటికల్ నియోజకవర్గం కాదు, అది తెలుగుదేశం కంచుకోట. తెలుగుదేశం అక్కడ ఎవరి నుంచి ఉన్నా కూడా విజయం సాధించబోతుంది.
పెనమలూరు సార్, పెనమలూరు.
పెనమలూరు కూడా అదే చెప్పేది. పెనమలూరు ఇంకోటి ఏంటి మా దగ్గర ఇక్కడ ఉన్న ఇది మైలవరం కానీ అగ్రనాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ సర్దుబాటు చేస్తారు.
మీరు ఏం భావిస్తున్నారు సార్, మైలవరం పెనమలూరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరుంటే బాగుంటుందని?
ఉమా గారు, కృష్ణప్రసాద్ గారు, బోడే ప్రసాద్ గారు, ఇంకెవరన్నా ఆశావాహులు ఉంటే వీళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
గారికి, అదేవిధంగా తానా ట్రస్టీ పుట్టగొట్ట సురేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. తెలుగుదేశం పార్టీ అంటేనే ఎప్పుడు మహిళల అభ్యున్నతికి ఆలోచన చేసే పార్టీ. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో అనేక మంది మహిళలకి వాళ్ళ స్వయం ఉపాధికై కొన్ని వందల మెషిన్స్ మేము పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే మహిళలు నిజంగా అభివృద్ధి చెందుతారో అప్పుడే ఆ కుటుంబం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే డ్వాక్రా వ్యవస్థను తీసుకొచ్చారు. మొన్న గవర్నమెంట్లో చూస్తే స్వయం ఉపాధికై అనేక సంస్కరణలు తీసుకొచ్చారు, స్కీమ్స్ తీసుకొచ్చారు. కుట్టు మిషన్లు పంపిణీ కానీ డ్వాక్రా వ్యవస్థ ఉత్పత్తి చేసే ప్రోడక్ట్స్ కూడా వాటికి డిమాండ్ పెరగాలని చెప్పి అమెజాన్, నెట్ఫ్లిక్స్, అదే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ప్లాట్ఫామ్స్ కూడా తీసుకురావటం జరిగిందండి. కానీ 4.5 సంవత్సరాల్లో మహిళల వైపే చూసే నాయకుడే లేడు, వాళ్ళ అభ్యున్నతికి ఆలోచన చేసే నాయకుడే లేడు.
వెనక్కి.
పైపెచ్చి మహిళల మీద దాడులు అనేకం జరిగాయి. దాదాపు 500 మంది మహిళల మీద దాడులు జరిగాయి, చర్యలు శూన్యం. పైపెచ్చు మనకి మహిళా హోమ్ మినిస్టర్స్ స్వయంగా మహిళలు ఉన్నా కూడా ఎక్కడా కూడా మహిళలకి భద్రత లేదండి. మళ్ళీ చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే మహిళలకి మంచి రోజులు వస్తాయి. మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మహిళల గురించి ఆలోచించి ఈ విధంగా ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఈరోజు తీసుకోవటం జరిగింది.
మేడం, తాడేపల్లిగూడెంలో జరిగే మీటింగ్ సారాంశం రేపు ఏం ఎజెండాతో ముందుకెళ్ళబోతున్నారు తాడేపల్లి?
ఉమ్మడి కళ యొక్క సిద్ధాంతం ఏంటంటే వైసీపీ పార్టీ అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అనేది భవిష్యత్తులో ఉండకూడదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలనేదే మా ఇరు పార్టీల లక్ష్యం అండి. అదేవిధంగా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనేదే మా లక్ష్యం. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి సిద్ధాంతంతో రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి రేపు 28న బహిరంగ సభ, భారీ బహిరంగ సభ మరి జరగబోతుంది. దీనికి దాదాపు 6 లక్షల మంది రావాలని అంచనా అండి. నందిగాం నుంచి కూడా భారీగా జన సమీకరణ చేస్తున్నాం. మేమందరం కూడా తప్పకుండా ఈ సభను విజయవంతం చేస్తాము. వాళ్ళ లక్ష్యం ఏదైతే ఉందో రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది. రాబోయేది తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వమే అండి.